రిజిస్ట్రేషన్ కార్యాలయంలో దస్తావేజుల కోసం రోజుల తరబడి వేచి చూసే బాధ తప్పనుంది. ఆస్తులు కొన్నవారు అరగంటలోపే తమ పత్రాలను తీసుకెళ్లేలా రిజిస్ట్రేషన్ల శాఖ చర్యలు చేపట్టింది. ఈ విధానాన్ని రాష్ట్రంలోని నాలుగు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో పైలట్ ప్రాజెక్టుగా విజయవంతంగా అమలు చేస్తున్నారు. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా అరగంటలోపే ఆస్తి పత్రాలు ఇచ్చే విధంగా స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ ఏర్పాట్లు చేస్తోంది. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యాచరణకు ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తోంది. మరింత సమాచారం మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ అందిస్తారు.
రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయార్జన తీసుకొచ్చేటువంటి శాఖల్లో స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ ఎంతో కీలకమైనది. దీని ద్వారా ప్రభుత్వానికి ఆదాయం అందుతున్నప్పటికీ, ప్రజలకు సేవలు అందుతున్నప్పటికీ కూడా ప్రజల్లో సంతృప్త స్థాయి అయితే ఉండటం లేదు. ఎందుకంటే రిజిస్టర్ ఆఫీసుల్లో జరుగుతున్నటువంటి సేవల పరమైనటువంటి లోపాల కారణంగా ప్రజల్లో రిజిస్టర్ ఆఫీస్కు వచ్చి ఆ తమ ఆస్తుల రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి ప్రక్రియ పూర్తి చేసుకోవాలంటే ఒక విధమైనటువంటి అసహనానికి కూడా ప్రజలు గురయ్యేటువంటి పరిస్థితి ఉంది. దీని నుంచి నివారించేందుకు ప్రజలు రిజిస్ట్రేషన్ ఆఫీసులో సేవలు మెరుగుపరిచేందుకు, వచ్చిన వారు తమ పనిని తొందరగా పూర్తి చేసేందుకు వెళ్లేందుకు వీలుగా రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ ప్రారంభించింది. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి రోజునే వారి యొక్క దస్తావేజులు వెంటనే ఇచ్చేందుకు వీలుగా కూడా ఏర్పాటు చేశారు. అందులో గుంటూరులోని కొరిటపాడు సబ్ రిజిస్టర్ ఆఫీస్ కూడా ఒకటి. ఇక్కడ గత నెల రోజులుగా ఏ రిజిస్ట్రేషన్ చేయించుకున్న వెంటనే వారికి ఆ వినియోగదారులకు ఆ దస్తావేజులు ఇచ్చేటువంటి ప్రక్రియను చేపట్టారు. ఆస్తి కొనుగోలు చేసిన తర్వాత డబ్బులని చెల్లించిన తర్వాత ఆ పత్రాలు తమ దగ్గర ఉండాలని చెప్పేసి ఎవరైనా కూడా ప్రజలు భావిస్తారు. కానీ గతంలో అందుకు భిన్నమైన పరిస్థితి ఉండేది. తమ ఆస్తులకు సంబంధించి కొనుగోలు చేసిన తర్వాత డబ్బులన్నీ చెల్లించి, రిజిస్ట్రేషన్ స్టాంపు డ్యూటీ చెల్లించి, రిజిస్ట్రేషన్ ఛార్జీలు చెల్లించి, ఆ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఒక రోజంతా వేచి ఉండి ఆ ప్రక్రియ పూర్తి చేసుకున్నప్పటికీ కూడా ఆస్తి కాగితాలు తమ చేతికి వచ్చేవి కావు. ఇది ప్రజల్లో ఒక విధమైనటువంటి ఒక అసహనానికి కావచ్చు, లేకపోతే అసంతృప్తికి కారణమయ్యాయి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్య కారణంగా వెంటనే దస్తావేజులు ఆ వినియోగదారుల చేతుల్లోకి వచ్చి చేరుతున్నాయి. మరి గతంలో సాధ్యం కానిది ఇప్పుడు ఎలా సాధ్యమైంది? ఎలాంటి చర్యలు ఈ సబ్ రిజిస్టర్ ఆఫీసులో అధికారులు చేపట్టారు? ఎందువల్ల గతంలో కంటే గతంలో మూడు నాలుగు రోజులు పట్టేటువంటి దస్తావేజులు ఇవ్వడం ఇప్పుడు ఇరవై నుంచి ముప్పై నిమిషాల్లోనే ఇవ్వడం ఎలా సాధ్యమైందో అధికారుల మాటల్లో తెలుసుకుందాం.
సాధ్యమైనంత వరకు టైం ల్యాప్స్ తక్కువగా ప్రజలకు దస్తావేజులు సత్వరమే అందిస్తే వాళ్ళ సంతృప్తి స్థాయిలు పెంచ పెంచడానికి వీలవుద్దని మన ఆఫీస్ని ఎంపిక చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే మన ఆఫీస్కి వచ్చే నెట్ స్పీడ్ కూడా కొంచెం పెంచిచ్చారు. దానివల్ల మనం ప్రజలకి సత్వరమే రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేయించి దస్తావేజులు అందజేయగలుగుతున్నాం. దీంతో పాటుగా వాట్సాప్ వాట్సాప్ ద్వారా కూడా లింక్ పంపించి దస్తావేజులు వాట్సాప్ ద్వారా కూడా మనం అందించగలుగుతున్నాం ప్రజలకి. దీని ద్వారా సత్వరం వాళ్ళకి సేవలు అందుతున్నాయి, సంతృప్తిగా తిరిగి వెళ్తూ ఉన్నారు. పది నుంచి పదిహేను నిమిషాల లోపు డాక్యుమెంట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నామండి. అన్ని కేసుల్లో చాలా వరకు సక్సెస్ అవుతూ ఉంది. అది కొంచెం ఎగ్జిక్యూటెంట్స్ ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం టైం తీసుకుంటుంది. ప్రజలు దానికి కూడా బాగానే స్పందిస్తూ ఉన్నారు. యావరేజ్ మన ఆఫీస్కి వచ్చేసరికి ముప్పై నుంచి నలభై డాక్యుమెంట్లు జరుగుతూ ఉన్నాయండి. అన్ని డాక్యుమెంట్లు మనం పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల లోపలనే ఇస్తున్నామండి, హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉన్నాం. ఆ చేతికి తీసుకున్నప్పుడు ఆనందం వేరుగా ఉంటుందండి. అది మేము వాళ్ళ దగ్గర చూసాం. మేము వాళ్ళు వచ్చి మనకి చాలా ఫాస్ట్గా అయిపోయిందని చెప్తా ఉంటే ఫీడ్బ్యాక్ ఉన్నప్పుడు మనకు ఆనందం కలుగుతూ ఉంటుంది. అదో రకమైన సంతృప్తి. అవకతవకలు లేకుండా అంతా ఫుల్ ప్రూఫ్గా ప్రతిదీ ఓటీపీ బేస్డ్, ఆధార్ బేస్డ్ అండి. మనం మన దగ్గర ఎగ్జిక్యూటెంట్స్ కానీ క్లైమెంట్స్ కానీ ప్రతి ఒక్కళ్ళది ఆధార్ బేస్డ్ రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నాం. ఆ వ్యక్తి వస్తే చేస్తేనే మనకు బయోమెట్రిక్స్ మ్యాచ్ అవుతాయి, మనం చేయగలం.
మనతో పాటు కొంతమంది వినియోగదారులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఏమంటే ఇప్పుడు ఈ కొరిటపాడు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల లోపే ఈ దస్తావేజులు మీ చేతికి అందుతున్నాయి కదా, ఏంటి దీనికి సంబంధించి ఏంటి మీ స్పందన ఏంటి?
మనం ఇంటికా నుంచి బయలుదేరిన ఒక గంటలో మళ్ళీ ఇంటికి వెళ్ళచ్చు, డాక్యుమెంట్ విత్ డాక్యుమెంట్స్ తీసుకొని. ఇది చాలా బాగుంది కస్టమర్ కొనుక్కునే వాళ్ళకి కానీ అమ్ముకునే వాళ్ళకి కానీ. ఇంతకుముందు ఒక డాక్యుమెంట్ తీసుకోవాలంటే మూడు నాలుగు రోజులు పట్టేది. ఇప్పుడు ఏంటంటే ఎమ్మటే ఆటోమేటిక్ మ్యుటేషన్ పెట్టారు కాబట్టి బాబు గారు, ఇది చాలా ప్రజలకు కానీ అందరికీ, మా రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి కానీ కొనుక్కునే వాళ్ళకి కానీ అమ్ముకునే చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా సౌకర్యాలు కానీ అన్నీ బాగానే ఉన్నాయి. ఇక్కడ కొరిటపాడు రిజిస్టర్ ఆఫీస్లో కొద్దిగా స్టాఫ్ కూడా బాగానే సహకరిస్తున్నారు. ఇది మాత్రం చాలా హ్యాపీగా ఉంది. గవర్నమెంట్ వారికి బాగా మంచి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం మేము.
రిజిస్టర్ ఆఫీస్కి వచ్చిన తర్వాత మ్యాక్సిమం ఒక గంటలోపే మనకి దస్తావేజ్ కూడా రిటర్న్ ఇస్తున్నారు సార్. ఈ పద్ధతి మాత్రం చాలా బాగుంది. పైలట్ ప్రాజెక్టుగా కొరిటిపాడు కొన్ని ఆఫీసులు పెట్టారన్నారు. అన్ని ఆఫీసులు కూడా ఈ విధంగా చేయడం వల్ల చాలా బాగుంది. గవర్నమెంట్ వారు ఇంకా ఇంకా మెరుగైన సదుపాయాలు కల్పించి అలాంటి మున్సిపాలిటీలు కూడా ఆటోమేటేషన్ కూడా పెడుతున్నా ఉన్నారండి. దీనివల్ల ఏంటంటే ఏదన్నా ఒక ఇల్లు కొనుక్కున్నప్పుడైనా మనం అసెస్మెంట్ నెంబర్ కోసం మ్యుటే మ్యుటేషన్ కోసం మున్సిపాలిటీ దగ్గరికి వెళ్లకుండా ఇక్కడే మ్యుటేషన్ కూడా పెడుతున్నారన్నారు. అది కూడా త్వరగా ఇంప్లిమెంట్ చేస్తే చాలా బాగుంటుంది. కొరిటపాడు ఆఫీస్లో దాదాపు ఒక నెల రోజుల నుంచి కూడా వన్ అవర్లోపే రిజిస్ట్రేషన్ దస్తావేజులు ఇస్తున్నారండి. దీనివల్ల ఏంటంటే రిజిస్టర్ చేయించుకునే వాళ్ళకి శ్రమ తగ్గుతుందన్నమాట. అంతకుముందు రిజిస్ట్రేషన్ కోసం వచ్చి మళ్ళీ రిటర్న్ కోసం రెండో రోజు వచ్చి టైం వేస్ట్ అయ్యేది, సెలవు పెట్టి రావడం కానీ దూర ప్రాంతాల నుంచి రావాల్సి వచ్చేది. ఇప్పుడు అట్లా లేకుండా ఆఫీస్ స్టాఫ్ కూడా చాలా సహకరిస్తున్నారు. విత్ ఇన్ వన్ అవర్లోపే రిజిస్ట్రేషన్ అయిన దస్తావేజులు ఇస్తున్నారండి. చాలా సంతోషంగా ఉంది సార్.
విజయ విజయవాడ గొల్లపూడి నుంచి వచ్చాను. గుంటూరు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఫ్లాట్ అమ్మడానికి దాన్ని రిజిస్ట్రేషన్ చేశారు. చేసిన అరగంట లోపులోనే ప్రాసెసింగ్ అంతా అయిపోయింది. ప్లస్ డాక్యుమెంట్స్ కూడా రిటర్న్ ఇవ్వడం జరిగింది. తీసుకొని వెళ్ళిపోగలుగుతున్నాము. బాగుంది.
ఈ కొరిటపాడు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే వచ్చేటువంటి వినియోగదారులకు గతంలో ఎలాంటి బోర్ కొట్టకుండా ఉండేందుకు పుస్తకాలు కూడా అందుబాటులో ఉంచేవారు. వినియోగదారులు వచ్చి ఇక్కడ పుస్తకాలు చదువుకొని అంటే వారి యొక్క రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఏదైనా సాంకేతిక కారణాలతో ఆలస్యమైనప్పటికీ ఇబ్బంది లేకుండా విధంగా ఆ పుస్తకాలు చదువుకుంటూ ఉండేవారు. ఇప్పుడు మరొక మైలురాయిని కూడా ఈ కొరిటెపాడు సబ్ రిజిస్టర్ ఆఫీసు అధిగమిందని చెప్పాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో భాగంగా కేవలం ఒక పావు గంట ఇరవై నిమిషాల్లో దస్తావేజులు ఇవ్వాలన్నటువంటి నిర్ణయానికి సంబంధించి కూడా ఈ కొరిటెపాడు సబ్ రిజిస్టర్ ఆఫీస్ని రాష్ట్ర ప్రభుత్వం ఎంపిక చేసింది. అందులో భాగంగా ఇప్పుడు వాళ్ళు రిజిస్ట్రేషన్ అయిన వెంటనే కూడా పత్రాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా గత నెల రోజులుగా విజయవంతంగా అమలు చేస్తున్నాం. అభినందనీయం. కెమెరామెన్ అలీతో పూర్ణచంద్రశేఖర్, ETV news, Guntur.